హాయ్ అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన వీడియో అంతా కుకింగ్ గురించి ఏమాత్రం కాదండి, చిన్న మెమరీ కోసం. ఇది కూడా మా ఆడపడుచు గారి అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్ అండి. ఫంక్షన్ కూడా కాదు, కుండలో కలిపే రోజున తీసినటువంటి వీడియో అనమాట. పొద్దుటే మా ఊరు వెళ్ళాము. అయితే ఈరోజు కావిడి తీసుకెళ్తున్నామని తెలిసింది. మేము ఇంటికి వచ్చేసి వంట వార్పు నేను చేస్తూ ఉన్నాను. ఏమేమి కావాలో ఏంటో చెప్తే నేను వెళ్ళి గమ్మున తీసుకొచ్చేస్తాను అన్నారు మా వారు. పళ్ళు, పూలు, స్వీట్స్ ఇవన్నీ ఇంకా ఈయన తీసుకొచ్చారండి. అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ పని ఉంది, నేను ఆ పని చూసుకుంటూ ఉంటాను, మీరు అక్కడ పూర్ణాలు అవి వేసేయండి అంటే మా తోడుకోళ్ళు వాళ్ళు అక్కడ ఆల్రెడీ స్టార్ట్ చేశారట పదిన్నర ఆ టైంకి. నేనైతే ఇదిగోండి ఈ బ్లౌజ్కి ఇంకా ఫినిషింగ్ వర్క్ ఉందండి. అయిపోయిన తర్వాత తీసిన వీడియో ఇది. ఫినిష్ చేసే చేసేసాను కంప్లీట్గా. అయిపోయిన తర్వాత ఒక షార్ట్గా ఒక చిన్న వీడియో తీసాను అనమాట. స్టిచ్చింగ్ నువ్వు చేస్తావు కదక్క, నువ్వే చేయమనేసరికి నేను కుట్ కుడుతున్నాను. మా ఊర్లో ఇదిగోండి ఇక్కడ మా అత్తగారు ఈవిడ, మా చిన్నత్తగారు, మా అత్తయ్య వాళ్ళ చిన్నత్తగారు కోడలు. అట్లా అంటే పల్లెటూరు కదండి, అందరం అత్తా కోడళ్ళు అందరం ఒక దగ్గరే చేరి ఏ పెండి పెళ్ళి పండగ పుట్టిన ఏది ఉన్నా కూడా వేడుకగానే చేసుకుంటూ ఉంటాం. మాకు తెలియకపోతే వీళ్ళని అడుగుతూ ఉంటాం, ఇలా కాదమ్మా అలా చేయండి, అలా చేయి ఇలా చేయండి అని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక ఆ ప్రకారం మేము ఫాలో అవుతూ ఉంటామండి. మేమంటే ఇప్పుడు సపరేట్ అయిపోయి ఇక్కడికి వచ్చేసాం కానీ, మా ఊ ఇక్కడ బందరు వచ్చేసాం కానీ ఏదన్నా ఏ చిన్న కార్యక్రమం ఉన్నా అత్తయ్య ఏంటంటే మా అత్తగారు వాళ్ళు చెప్తారు. వాళ్ళు మా అత్తయ్య కానీ మా చిన్న అత్తగారు కానీ లేకపోతే ఇక వీళ్ళని అడుగుతాం అనమాట. ఇలా వీళ్ళు ఇక్కడ పూర్ణాలు అవన్నీ రెడీ చేసేసారండి. వీడియో తీస్తూనే ఇదిగో మా చిన్న కో తోడుకోడలు ఈవిడ అని చూపిస్తూ కామెడీ చేస్తున్నారు ఈవిడ కాసేపు
కొత్త బట్టలు అయ్యి పసుపు రాసి.
ఈవిడండి చిన్న మేనమామ గారి భార్య అండి.
మాట్లాడుకుంటూ.
కేరణాలు వేస్తుంది. పెద్ద మేనమామ గారు వెనకాల ఉన్నారు, వచ్చారు.
వీడియో తీస్తుంది అయ్యా మక్కాయి.
ఇలా సందడి సందడిగా ఒక పూర్ణాలు వేయటం, పాయసం చేయటం అయిపోయిందండి. ఐదున్నర కల్లా ఆ నలుగురు రెడీ అయిపోయి మేము మాత్రం ఆటోలో ఇట్లా వెళ్ళిపోయాం అనమాట. నాలుగున్నర ఐదు అయ్యేసరికి మా ఆడపడుచు గారి ఇంటికి చేరుకున్నాము. ఇంకా వచ్చేసామని మా మరిదికి ఫోన్ చేసి చెప్తుంది మా తోడుకోడలు. మా చిన్న తోడుకోడలు ఇద్దరు ఏమో ఇలా పాయసం, పళ్ళు అవన్నీ పుచ్చుకుని నడుస్తున్నారనమాట. తీసుకెళ్ళినవన్నీ వాళ్ళకి అప్పచెప్పేసాము. అంతే కదండి, ఆడపిల్ల అంటే మొదటిగా మేనమామ చేతుల మీదే అన్నీ అందుకోవాలని, ఆడపిల్లకు కూడా మా అన్నయ్య పసుపు కుంకుమ తీసుకురావాలని మా ఆడపడుచుకి ఉంటుంది, అలాగే మా మామయ్య వాళ్ళు వస్తున్నారని వాళ్ళకి ఉంటుంది కదా. అలాగే ముచ్చటగానే చాలా బాగా జరిగిందండి. తీసుకెళ్ళిన స్టిచ్చింగ్ చేసే తీసుకెళ్ళిన బ్లౌజ్ కూడా చాలా బాగుందని మా మా ఆడపడుచు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. వీళ్ళందరినీ వీడియో తీయడానికి, సపరేట్గా తీయడానికి ఆ టైంలో అస్సలు కుదరనంటే కుదరదండి. ఏదైనా ఫంక్షన్ హాల్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ, అది మేము ఇప్పుడిప్పుడే ఇట్లా వ్లాగ్స్ చేస్తున్నాం కదా, మాకే కొత్తగా ఉంది వీడియోస్ తీయటం. మా చిన్నత్తగారి డైరెక్షన్ ప్రకారం పక్క పెట్టిన పక్కన పెట్టినటువంటి బొమ్మ ఉంటుంది కదా, ఆ బొమ్మకి ఈ పదకొండు రకాలు నువ్వు వడ్డించాల్సిందే, ఆ తర్వాతే నువ్వు తినాలి అని చెప్తూ ఉన్నారు. ఇక ఆ పాప పెడుతుందనమాట. పాయసం, పులిహోర, గారెలు, పూర్ణాలు, వీటితో పాటు పెరుగు, మజ్జిగ, నెయ్యి అంతా కూడా పాప అంటే పెళ్లి కూతురికి ఏమైతే పెడతారో బొమ్మకు కూడా అవే పెడతారండి. ఇది మా ఊరి ఆచారం. మీ ఊర్లో ఎలానే ఉందా లేదా అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఇది ఆడపిల్లకి జరిగే మొదటి ముచ్చట. అదే దీన్నే ఒక చిన్న వీడియోగా తీసి మీతో షేర్ చేస్తున్నాను. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయటం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియోలో నేను ఒక చిన్న చో ఒక్క చోట మాత్రమే కనిపించాను. ఇంకా మా వారు ఇవన్నీ మాకు అప్పచెప్పేసి వెళ్ళిపోయారు. మా మరిది గారు వాళ్ళు కానీ ఎవ్వరూ కనిపించలేదు. వచ్చేటప్పుడు మేము ఆటో ఎక్కి వచ్చేసామండి. మా చిన్నత్త గారు వాళ్ళు మాత్రం ఆ నైట్ అక్కడ ఉండిపోయారన్నమాట. ఇదండి ఈ వీడియో. వీడియో ఎలా ఉంది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. ఇక్కడికి వచ్చే కోనే సెంటర్కి వచ్చాక మా చె మా తోడుకోళ్ళ వాళ్ళ ఇంటికి, నేను మా ఇంటికి వచ్చేసాం. వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి.